వెనకాల చెప్పండి. ఆరోగ్యవంతమైన స్త్రీ, శక్తివంతమైన కుటుంబం.
ఓకే, అందరికీ నమస్కారం అండి. మన దేశ ప్రధానమంత్రి గారు మోడీ గారు, అలాగే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరూ కలిసి ఒక మంచి స్కీమ్ని మన కోసం, మన ప్రజల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. చాలా మంచి స్కీము. ఆ స్కీమ్ని ఇవాళ నా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గర్భవతులైనటువంటి మహిళలు, గర్భవతులనే కాదు, ఏ మహిళ అయినా సరే వాళ్ళకు ఉన్నటువంటి అంతర్భాగంలో ఉన్నటువంటి పరీక్షలు చేయించుకొని ఏ జబ్బు ఉందో తెలుసుకుంటే దానికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలన్నది ప్రభుత్వం తాలూకు ముఖ్య ఉద్దేశం. గ్రామీణ ప్రాంతంలో చాలామంది కూడా చేసుకోవట్లేదు. దానివల్ల గర్భవతులు ఏముందంటే ఆరోగ్యవంతులైన పిల్లలు పుట్టట్లే, అనారోగ్యంతో పుడుతున్నారు. బరువు తక్కువ, లేకపోతే మెంటల్గా ఇది అవడం, ఇలా చెయ్యిలు కాళ్ళు వంకర ఇలాగా. దానివల్ల పిల్లల తాలూకు భవిష్యత్తు పాడైపోతుంది. తల్లిదండ్రులు కూడా ఆవేదనతో ఉంటారు. అంటే అటువంటి పరిస్థితి రాకుండా తప్పించాలని చెప్పి ఒక మంచి స్కీమ్ పెట్టారు. చాలా మంచి స్కీమ్ ఇది. చాలా రోజుల తర్వాత విన్నాను నేను. దీన్ని పెట్టాం కానీ అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడు మాట్లాడాను, నాకు తెలిసి 10% కూడా తెలియదు.
పబ్లిసిటీ లేదు. మిగతా 90% తెలియదు ఆ స్కీమ్ ఏంటి, స్కీమ్ తాలూకు ఉద్దేశం ఏంటి. అంటే ఆశా వర్కర్లు ఉన్నారు. ఒక ఆశా వర్కర్కి 500 ఇళ్ళు ఉంటాయి వాళ్ళ కంట్రోల్లో. 500 ఇళ్ళు కూడా రోజు చెక్ చేసి నెలకోసారైనా అటువంటి వాళ్ళు గర్భవతులు తీసుకెళ్ళచ్చు, గర్భవతులు కాని వాళ్ళని కూడా టెస్టులు చేయించాలి. లేడీస్కి తీసుకెళ్ళి అందరికీ చేస్తే ఆ తల్లులు ఆరోగ్యంగా ఉంటారు, తల్లులకు పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అయితే ఈ స్కీమ్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి వీళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తానండి. ఈ రాజకీయ నాయకులే ఆ గ్రామానికి మన డ్యూటీ ఏంటి? ఇటువంటి వాళ్ళు తీసుకెళ్ళి బాగు చేస్తే ఆ కుటుంబం బాగుంటుంది, మనకి కూడా మనశ్శాంతి సంతృప్తిగా ఉంటుంది. అంటే రాజకీయ నాయకులు అందరూ కూడా మీ గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి ఈ టెస్టులు చేయించి ప్రభుత్వం ఇస్తున్నటువంటి కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి మీ అందరి ద్వారా కోరుకున్నాను.